అస్సలాము అలైకుం రహమతుల్లాహి బరకాతహు. రంజాన్ నెల చాన్ ముబారక్ అండి. ఈ నెల చాలా పవిత్రమైన నెల రంజాన్ నెల. అందరికీ శుభాకాంక్షలు. ఈ గుమ్మడికాయలండి మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారండి. మేము చేయకూడదు అనుకున్న గుమ్మడికాయలు వచ్చే నెలలో వేసుకుందాం, ఈ నెల రంజాన్ నెల కదా మానేద్దాం అనుకున్నాం. తెలిసిన వాళ్ళు అభిమానంతో తీసుకొచ్చి మాకు ఇచ్చారు. ఇంకా అంత అభిమానంతో తీసుకొచ్చారు కదా, ఫోన్లే వేసేసుకుందామని చెప్పి ఈ గుమ్మడికాయలు వడియాలు పెట్టుకుందామని ప్రిపేర్ అవుతున్నామండి. పదండి గుమ్మడికాయ వడియాలు వేసుకుందాం. ఈ గుమ్మడికాయలు శుభ్రంగానే ఈ వైట్ ఉంది కదా, ఇదంతా పోయే వరకు శుభ్రంగా కడుక్కోవాలి. వైట్ అంతా పోవాలండి. ఈ వైట్ అంతా పోయి ఈ రంగులో వచ్చేయాలండి, పచ్చగా వచ్చేయాల కాయ, బాగుంటుంది. మనకు వైట్ కానీ బూడిద చేతులకు అంటుకుపోయిందండి. శుభ్రంగా నీటుగానే కడిగేసాం చూసారా ఎంత బాగుందో. ఇలా పచ్చగా ఉన్నాయి చూసారా, మంచి స్మెల్ వస్తుంది, పసర వాసనలాగా చక్కగా ఉన్నాయి కాయలు. నేను ఈ చాకుతోనే కోసేస్తానండి ఈ కాయలన్నీ, కత్తి పెడితే రాదండి ఎన్నైనా దీంతోనే. ఇదిగో చాకులండి మాకు. ఇదిగోండి ఈ చాకులతోని ఈ గుమ్మడికాయలు కోసేసామండి నాలుగుని. ఇదిగోండి అయిపోయింది. చాకుతోనే వస్తుందండి, కత్తి పీటలతో రాదు. ఇదిగోండి ముక్కలు కోసేసాం, అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎంత మినపప్పు పడుతుందో, పొట్టు మినపప్పు వేసుకోవాలండి. దీనికి ఎంత పడుతుందో నేను మీకు చూపిస్తాను. ఉప్పు వేస్తున్నానండి, ఎందుకంటే ముక్కలు మెత్తబడి కొంచెం వాటర్ అంతా కిందకు వచ్చేస్తుందని ఇది వేస్తున్నాను. ఇదిగోండి ఎంత అసలు.
ముక్కలు కొంచెం ఉప్పు పెట్టి ఉప్పు వేసి కలిపి నా పెట్టేశాను. ఇప్పుడు మూట కట్టేసుకోవాలి. మనం గట్టిగా ఇది మూట కట్టేసుకొని ఈ మూట కట్టేసండి పెట్టేస్తాం. వాటర్ అంతా పోద్ది. పోయిన తర్వాత ఉదయాన్నే లేచి మినపప్పు కడుక్కొని ఇందులో కలుపుకొని వడియాలు పెట్టుకుంటాం. దీని మీద బరువు పెట్టుకోవాలండి, రుబ్బురోలు కానీ శనగలు కానీ బరువు పెట్టుకుంటే వాటర్ అంతా దిగిపోద్ది కిందకి. ఎందుకంటే మూట కట్టేసాను. చూసారా, అప్పుడే వాటర్ వచ్చేస్తుంది. చూసారా, ఇప్పుడే కదా కట్టాను, వాటర్ అంతా దిగిపోయింది. చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. గుమ్మడికాయలో వాటర్ అంతా బయటకు వచ్చేస్తాయండి, వడియాలు బాగుంటాయి. కేజీ పప్పు అండి ఇది. కేజీ పప్పు నానబెడుతున్నామండి. కేజీ పప్పులో మరి ఒక గ్లాసు పొట్టు వరకు పోద్ది కదా. ఈ పప్పు దీనికి వడియాలకి సరిపోతాయి. పొట్టు అంతా పోగా మూడు గ్లాసున్నర అలా పప్పు వస్తుంది. మనం చూసి కలుపుకుంటామండి అందులోని వడియం. ఎక్కువ వేసుకున్నా గట్టిగా అయిపోద్దండి వడియం. మనం జ లెక్కగా వేసుకోవాలి. నాలుగు గుమ్మడికాయలు కోసామండి. క్లాత్లో చుట్టేసి శుభ్రంగానే కట్టేసాను. కొంచెం ఉప్పు వేసి పప్పు కూడా మినపప్పు పొట్టు మినపప్పు నానబెట్టేసానండి. ఉదయాన్నే లేచి అవి పప్పు కడుక్కొని ఇందులో ఏమేమి కావాలో వేయించు వేసుకొని మీకు చూపిస్తాను. ఉదయాన్నే కలుస్తానండి మీకు, అప్పుడు చూద్దురు కానీ. బాయ్ అండి, నమస్తే, అస్సలాము అలైకుం. ఇదిగోండి, నాలుగు గుమ్మడికాయలు కోసాం కదా నిన్న. కేజీ పప్పు నానబెట్టుకున్నానండి. శుభ్రంగా కడిగేసాను చూడండి, తెల్లగా వచ్చేసింది. ఇదిగో ఇదిగోండి పిండి అయిపోయింది, మెత్తగా నలిగిపోయింది.
ఇదిగోండి, ఒక ట్రిప్ వేసాను, కేజీ పప్పు రెండో ట్రిప్ వేసాను, అయిపోతుంది. ఇది కలుపుకొని వడియాలు వేసుకోవడం. వడియాల్లో కలుపుకుంటానికండి నలభై గ్రాములు జీలకర్ర అండి, నలభై గ్రాములు అండి జీలకర్ర వడియాల్లో వేసుకుంటానికి. వంద గ్రాములండి అల్లం, ముదార అల్లం, చాలా ఘాటుగా ఉంది అల్లం. వంద గ్రాములు పచ్చిమిర్చి అండి. ఎక్కువ వేసేసుకున్న వడియం కారం అయిపోద్ది, కొంచెం పిల్లలు కూడా తింటారు కదా. నిన్న మూత కట్టామండి గుమ్మడికాయ, వాటర్ అంతా ఎండిపోయి బయటకు వచ్చేసింది, ముక్కలు పొడి పొడిలాగా అయిపోయినాయి. చూడండి, ముక్కలు పొడి అయిపోయినాయి. ఇదిగో కొద్దిగా అయినా వాటర్ లేదు, చూసారా? ఇదిగోండి, అస్సలు వాటర్ లేదు, చాలా వాటర్ వచ్చేస్తుందండి బయటికి. మనం ఇందులో వేసుకోవాలి అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అండి ఇది. ఇందులో మనం కలుపుకోవాలి. మనం ముక్కలు ఇందులో వేసుకొని బాగా కలుపుకొని వేసుకోవాలండి. ఇది ఎర్రమిర్చి చిల్లీ ప్లేస్ అండి, ఇది ఇందులో వేస్తున్నాను. ఇందులో పండు మిర్చి కాయలు కూడా వేసుకుంటారు. నేను ఏం చేశానంటే గ్రీన్ మిర్చి కలిపానండి ఇందులో. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్టుని గ్రీన్ మిర్చిని రెండు కలుపుకున్నాను. బాగా కలుపుకొని పిండి ముక్కలు బాగా కలవాలండి. కలిస్తే వడియం బాగుంటుంది. జీలకర్ర అండి, జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నానండి, కల్లుప్పు వేసి నానబెట్టాను కదా, ఉప్పు తగినంత మీరు వేసుకోండి. కొంచెం ఉప్పు మేము తక్కువే తింటాము, మాకైతే ఇలా సరిపోతుంది. మిద్ది పైన వచ్చేసామండి, చాలా ఎండ ఉందండి. ఇవన్నీ వేసి శుభ్రంగానే కలిపేసుకున్నాము. మైకా కవర్ మీద వేసుకుంటున్నామండి. మైకా కవర్ శుభ్రంగా పెట్టేసుకుంటామండి, ఏమి ఏమి దాని మీద. చాలామంది చీరల మీద వేసుకుంటారు, మేము చీరకైతే అంటిపోతున్నాయని మేము మైకా కవర్ మీద వేసుకుని పెద్ద వడియం పెట్టుకుంటామండి. ఎందుకంటే ఆరి చిన్నది అవుద్ది, అది ఇంతంత పెద్దది పెట్టాం కదా, చిన్నది అయిపోతుందండి వడియం. అందువల్ల అదిగో అలా పెట్టేసుకుంటున్నాం. చాలా ఎండ ఉందండి పైన, ఏం చేస్తాం తప్పదు కదా. అభిమానంగా తీసుకొచ్చి మాకు ఇచ్చినందుకు మేము పెట్టుకుని చూపించాలి కదా, పాపం ఎంతో ఇదిగా తీసుకొచ్చారు మా ఇంటికి గుమ్మడికాయలు. ఈ రంజాన్ నెల అండి, ఉపవాసాలతో మనకి ఎండల్లో పెట్టుకోవడం అంటే అవదు కదా. ఏం చేస్తాం, పిల్లలతో అని పాడైపోతే ఒక ఒక గుమ్మడికాయ పగలగొట్టేసాడు కూడా మా పిల్లోడు. భయపడి ఈ రోజంతా వేసామండి గుమ్మడికాయలు. ఎండ అయినా భరించి వేసాం, అల్లా పేరుని వేసాం, అయిపోతున్నాయి. ఏం చేస్తామండి, మా ఇంట్లో చిన్నపిల్లలు కదా మరి, అందువల్ల ఈరోజు ఇలాగా చే ఓపికగా చేసుకొని మా కోడలు కూడా చాలా సాయం చేశారు. వాళ్ళు కూడా కొంచెం చాకుతో కోసారు. చాకులు ఉన్నాయండి పెద్దవి, దాంతో కత్తిపీటలతో రాదండి, నేనైనా చాకుతోనే కోస్తాను, ఏ వస్తువు అయినా చాకుతోనే. ఇదిగోండి వడియాలన్నీ వేసాం. ఎండ కూడా చాలా బాగుంది చూడండి, ఎండ ఎలా కనిపిస్తుందో. ఆ ఎండలో కూర్చొని వేసానులేండి, పర్వాలేదు కంప్లీట్. హాయ్ అండి, అస్సలాము అలైకుం. చూసారా, నిన్న వడియాలు వేసామండి, మైకా కవర్ మీద వేసాను చూపించాను కదా. ఈ రో నిన్న సాయంత్రం అన్నీ ఇప్పేసామండి. ఇప్పేసి ఇలా స్టీల్ ప్లేట్లు, చెవిని ప్లేట్లు అన్నీ అలా పరిచేసామండి. ఎండలో తీసుకొచ్చి మిద్ది పైన పెట్టేసాం. ఇది ఎండకి ఇవాళ రేపు ఆరితే వడియాలు అయిపోయినట్టే అండి. చూడండి చక్కగా వచ్చినాయి వడియాలు, తెల్లగా ఉన్నాయి మల్లి మొగ్గల్లాగా, పొట్టు లేకుండా కానీ శుభ్రంగా కడిగానండి. అలా చేస్తే బాగుంటాయండి వడియాలు. ఇదిగోండి వడియాల మీద మెస్ వేసామండి. ఏంటంటే కాకులు పిల్లులు తిరుగుతాయి కదా, కొంచెం శుభ్రంగా ఉంటాయని మెస్ వేసాను ఇలాగ పైన. ఇంకా ఏమీ అంటకుండా కానీ నీట్ శుభ్రంగా ఉంటాయండి. తినే వస్తువు కదా, మనం జాగ్రత్తగా చేసుకోవాలి. అలా మెస్ వేసామండి. ఇంకా ఆ ఎండకి అలా ఆరిపోతాయి. ఆ చుట్టుపక్కల కొంచెం కుండీలు పెట్టేస్తే అండి, పైకి లేకుండా కానీ మెస్సు అలా ఉండిపోద్ది సాయంత్రం. అయాన్ చూడండి కాపలాగా కూర్చున్నాడు వడియాలకి. హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ఈ రోజుకి నాలుగో రోజు అండి. గుమ్మడికాయలు బాగా ఆరిపోయినాయి చూడండి, చక్కగా ఇరుగు వడియం ఇలాగా మనకి ఎండితే చాలా బాగుంటాయి, వేయించుకొని తింటే పకోడీలా ఉంటాయండి. ఇదిగో ఎండిపోయినాయి అండి, ఇదిగో చూసారా.
ఇదిగోండి ఇదిగోండి ఎండిపోయినాయి నాలుగు గుమ్మడికాయలు వడియాలండి. చూసారా, గళ్ళు గళ్ళు మంటున్నాయి. ఈ ఎండ ఉన్నప్పుడే వేసుకోవాలండి. మళ్ళీ ఎండ లేకపోతే ఆరకపోతే గుమ్మడికాయలు బాగోవు. ఎండల్లో వేస్తాము, బాగా ఆరిపోయినాయి. ఇంకా ఉన్నాయండి వేసుకునేవి. చల్లమిరపకాయలు, పిండి వడియాలు అన్నీ వేస్తామండి. నాలుగు రోజుల టైం ఉపవాసాలు కూడా వచ్చేసినాయి కదా మనకి, కొంచెం టైం పడుతుంది. అవి కూడా వేసి మీకు చూపిస్తాను. మరీ మరీ కొత్త కొత్త వంటకాలతో అన్నీ చేసి మీ ముందు ఉంటాను. అప్పటి వరకు వెయిట్ చేయండి. <laughs> లైక్ కరో, షేర్ కరో, కామెంట్ కరో, సర్ప్రైజ్ కర్నా భూలో నా మత్. ఏండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామ్ సర్ప్రైజ్ కామెంట్ చేయండి. సర్ప్రైజ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.